హాయ్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. నా పేరు లక్ష్మి అండి. నా ఛానల్ పేరు వచ్చి యూనిక్ ఫ్యాక్టరీ అండి. పేరుకు తగ్గట్టు యూనిక్గా వీడియోలు పెడతా ఉంటే ఎవరూ చూడటలేదండి. అన్నట్టు నా పాత వీడియోలు చూసేవాళ్ళకి ఈవిడేంటి ఇంతలో భాషలో యాస మార్చేసింది అనుకుంటున్నారా అండి? మరి మేము గోదావరి వాళ్ళం కదండి, అసలు ఒరిజినల్ యాస దింపేస్తున్నానండి ఇప్పుడు. ఈయన్ని ముంజికాయలు అడిగితే కళ్ళు ఉందమ్మా అన్నారండి. తమ్నైల్లో చూశారు కదండి, మరి ఫోటోషూట్ చేయించుకోవటానికి వచ్చేసానండి. ఇది మా ఊరు చివరన ఉంటుందండి ఈ చోటు వచ్చి, అందుకే మనకు వాహనం ఉందండి, అది వేసుకుని వచ్చేసానండి. ఇంతకీ ఎవరెవరు వచ్చామనుకుంటున్నారా? కెమెరామెన్తో గంగతో రాంబాబు అన్నట్టు. కానీ అంత బడ్జెట్ లేకండి మా అబ్బాయిని బతిమాలుకుని పరీక్షలు అయిపోయిన మళ్ళా ఇద్దరం వచ్చామండి. ఈ పెట్టెలు చూసారా, పొద్దున్నే మాకేం పెట్టకుండా ఈవిడెవర్రా బాబు వీడియోలు తీయించుకుంటా మరీ తాగేస్తుందని పొడిచేస్తున్నాయండి. ఈ ఎండలకి ఎక్కడ శోష వచ్చి పడిపోతామని పొద్దున్నే వచ్చేసామండి ఆరింటికే. ఇంటికాడి నుంచి టీతో పాటు కప్పు కూడా తెచ్చేసుకుని మంచి చోట్లో కూర్చుని టీ తాగేస్తున్నాను అనుకుంటున్నారండి. మీకు నిజం చెప్పేస్తున్నానండి. వాటర్ బాటిల్లో నీళ్ళు తెచ్చుకునండి, ఈ కప్పులో పోసుకుని బిల్డప్ కోసం మీకు చూపింతా తాగేస్తున్నానండి. కానీ ఆ టీ తాగిన ఫీలింగ్ వచ్చేసిందండి. ఏ మాటకు ఆ మాట అండి, ఇలాంటి చోట్లో కూర్చుని నిజంగా టీలో కాఫీలో తాగుతూ ఉంటే ఆ మజానే వేరండి. ఇంతకీ లొకేషన్లు చూస్తున్నారండి, ఎలా ఉన్నాయండి? అదిరిపోయినాయి కదండి. ఇంకా వీడియో ముందుకెళ్ళి కొలిది మంచి మంచి చోట్లు ఉన్నాయండి. మరి వీడియో స్కిప్పింగ్ చేయకుండా చూడండి మరి. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. ఈ ప్లేసు ఓ ప్రైవేట్ ప్రాపర్టీ అయినా కానండి, ఈ ఓనర్ గారు పబ్లిక్ ప్రాపర్టీ చేసేసారండి. ఎవరు ఎన్నిసార్లు వచ్చినా, ఈ రోజులో ఏ టైంలో వచ్చినా కానండి, ఎన్ని ఫోటోలు వీడియోలు తీయించుకున్నా ఏమీ అనరండి.
కరిపించుకో ఏముంది, వీడియో కోసం ఆ మాత్రం చేయలేవా?
మా ఓడేమన్నాడో విన్నారండి, దగ్గరికి వెళ్తే బాతులు కరుస్తాయేమోరా అంటే వీడియో కోసం ఆ మాత్రం కరిపించుకోలేవేంటి అన్నాడండి. ఈ చూడండి, పొద్దు పొద్దున్నే మా వెనకమాల పడ్డావేంటమ్మా తల్లి అనుకుంటూ పరిగెట్టేస్తున్నాయండి. వాటిని భయపడటం ఎందుకులే అని నేను కూర్చుని ఫోటోలు పోజులు ఇచ్చుకుంటానులేండి అమ్మా, మీరు మాత్రం భయపడిపోకండి, ఆగిపోండి అన్నానండి. అంటాం కానండి మనం కుదురుగా ఉంటాం ఏంటండి, పోజుల కోసం వాటిని బెదిరించేసామండి నీళ్ళు పోసేసి. ఇక్కడ కలవ పూలు చూసారండి, బోల్డ్ రకాలు ఉన్నాయండి. ఇక్కడే కదండి, ఇంకా ఎదరెదర బోల్డ్ రకాలు చూస్తారు మీరు. కలవ పువ్వు కోసేద్దామా అని మనసు పీకేసిందండి. మా ఓడు అన్నాడండి, ఇక్కడ వర్కర్స్ చూసారంటే నిన్ను నెక్స్ట్ వీడియో తీయనివ్వరు ఇంకా అన్నాడండి. గిన్నె కోళ్ళని చూసారా, ఈ రాజ్యం అంతా మాదే అని పొద్దున్నే టిఫిన్కి నెతుక్కుంటున్నాయండి.
ఇలా వచ్చాయి అంతే. కుక్క అరుపులు అన్నారా, ఇక్కడ బోన్లో పెద్ద కుక్కను పెట్టారండి. మీకు చూపిద్దాం అనుకున్నాను కానండి, దాన్ని చూస్తే భయం వేసిందండి బాబు. ఫోటోలు తీయించుకున్న తీయించుకోకుండా ఇలాగ పూలు అవి కోసుకుపోతానేమో అని దాని భయం దానిదండి. ఇలా ఏ దారిలో చూసినా అండి రకరకాల కుండీలు, ఆ కుండీలకి రంగులు, రకరకాల మొక్కలతోటండి అదిరిపోతుందండి బాబు. ఇంకెక్కడ ఉయ్యాల గురించి చెప్పుకోవాలంటే ఎన్ని వెరైటీ ఉయ్యాలలు ఉన్నాయోనండి. అన్నీ ఊగానండి, కానీ ఎక్కువసేపు ఏది ఊగలేదండి. ఎందుకంటారా, అన్నీ చెరువుల వారే ఉన్నాయండి. ఏమన్నా తేడా పాడా వస్తే చెరువులోకి వెళ్ళిపోతానని భయం వేసిందండి. ఈ బండిని చూసారా, స్టీలు చెక్కతో చేయించారండి. ఓనర్ గారికి ఎంత హాబీ ఉంటే మాత్రం అండి ఎంత గొప్ప గొప్ప అన్నీ చేసి మా అలాంటి వాళ్ళ కోసం పెట్టారండి. తర్వాత చూపింతానండి. పూర్తిగా చెక్కది పూర్వం మోడల్లో బండి కూడా ఉందండి. ఈ స్టేజీ గుర్తుపెట్టారండి. మొన్న మా ఊళ్ళో తీర్థం జరిగిందని షార్ట్ వీడియోలు పెట్టాను కదండి, ఈ స్టేజీ మీదయేనండి. ఇక్కడేనండి వెంకన్న గుడి, రాములూరు గుడి, ఆంజనేయుడి గుడి ఉన్నాయండి. ప్రతి సంవత్సరం ఇక్కడండి భీష్మ ఏకాదశికి పెద్ద తీర్థం జరుగుతుందండి. మొన్న ఈ మధ్య తీర్థం అయిందండి, శ్రీరామనవమి అయింది కదండి, అందుకే ఎంత అందంగా ఉన్నాయి చూడండి అన్నీ. కోడి చూసారా, గుళ్ళోకి వెళ్దాం అంటుంటే మనం బెదరగొట్టేసి పంపించేసాం. మామిడికాయలు చూసారా ఎంత బాగున్నాయో. కోద్దామంటే మా వెనకాలే తిరిగారండి వాళ్ళు మనుషులు. కుండను చూసారా ఎంత బాగా పెయింటింగ్లు వేయించారో శ్రీరామ అని, ఎంత అందంగా ఉందండి. ఇదే కుండండి మా ఊరు మధ్యలో ఉండుంటే అండి మా ఊరు పిల్లలు ఎప్పుడో పగలగొట్టేసేవారండి. కింద గడ్డి చూసారండి ఎంత పచ్చగా ఉందో. ఇంత వేసవకాలంలో కూడా ఇలా ఉందంటే ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారండి. గుళ్ళోకి వెళ్దాం అనుకుంటే అండి పూజారి గారు పొద్దున్నే వచ్చి వెళ్ళిపోయారంటండి. ఊరికి లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసానండి. ఈ ఊరు చివర ఉంటుంది కదండి, రోజు ఎవరో రారండి. ఇలాగ నాలాంటి వాళ్ళు ఎవరో తప్ప తీర్థం జరిగినప్పుడు లేదా శ్రీరామనవమికి ఇక్కడ ఎప్పుడు జనాలు బాగుంటారండి. తీర్థం అయితే మూడు రోజులు జరుగుతుందండి. ఆ మూడు రోజులు మా చుట్టుపక్కల మూడు ఊళ్ళు రోడ్లు అస్సలు ఖాళీ ఉండవండి. తిరిగిన వాళ్ళు తిరిగినట్టే ఉంటామండి. రోజుకు మూడు సార్లు వచ్చేస్తాం. మా మూడు ఊళ్ళకేనండి ఆ రోజు గవర్నమెంట్ స్కూల్ సెలవులు కూడా ఇచ్చేస్తారండి. పగలు రాత్రుళ్ళు కూడా ఇక్కడే ఉంటామండి. రాత్రులు మంచి మంచి ప్రోగ్రాంలు జరుగుతాయండి. మా వాడు చూసారా మళ్ళీ మామిడికాయలు చూపించేస్తున్నాడు. నాకేమో నోరు ఊరిపోతుందండి, కానీ కొయ్యలేమండి. కోసుకుని ఉప్పు కారం నంచు తింటే అండి అదిరిపోతుందండి. ఇది వెంకన్న గుడి అండి, ఎంత బాగుందో చూసారా. ఈ మధ్య తీర్థానికి రంగులు వేయించడం వల్ల అదిరిపోతుందండి.
మేము వెళ్ళిన రోజు మాత్రం అండి వాతావరణం ఏముందండి, పొద్దున్నే మబ్బుల్లో సూర్యుడు నేను రాను రాను అంటుంటే వానదేవుడేమో నేను వచ్చేస్తాను వచ్చేస్తానని బెదిరించేసాడండి మమ్మల్ని. కానీ వీడియో అయ్యే వరకు అండి అలా ఓపిక పెట్టాడండి వానదేవుడు. అసలైన స్పాట్కి వచ్చేసామండి. మా ఓడి బుర్ర తినేసండి ఇక్కడ రకరకాలుగా వీడియోలు ఫోటోలు తీయించేసుకున్నానండి. మీకు కూడా నచ్చిందండి? ఎంత బాగున్నాయండి పువ్వులు. ఇక్కడ ఫోటోలు తీయించుకుంటే మాత్రం అదిరిపోయినాయండి. అయినా మా ఆడవాళ్ళకండి కొత్త చీర కట్టుకున్నా ఎక్కడికన్నా వెళ్ళినా తిండి తిప్పలు లేకపోయినా పర్లేదు కానండి, ఫోటోలు దిగితే చాలండి. అయినా ఇలాంటి చోటుకొస్తే మీరు కూడా టెంప్ట్ అయిపోతారులేండి. ఈ పాక చూసారా ఎంత బాగుందో. లోపలండి చేపల తొట్టు కూడా ఉందండి. మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ మా ఓడికి అప్పటికే ఆకలి సిరాకు రెండు వచ్చేసినాయండి. ఈ చెరువు చూసారా ఎంత బాగుందో. దిగటానికి వీలుగా ఇది ఒక్క చెరువే ఉందండి. దిగి ఇలా కింద కూర్చుని ఫోటోలు తీయించుకుందాం అనుకున్నాను కానీ మా ఓడి చెరువులో గెంటేస్తాను అన్నాడండి. అందుకే నుంచుని ఇలాగా ఒకసారి ఆనందించేశానండి. మొత్తం వ్యూ చూసారా ఎంత బాగుందో. తాత చూసారా, ఇక్కడ ఇవన్నీ రోజు పొద్దున్నే వచ్చి శుభ్రం చేస్తారంటండి. ఇంతమంది చోటు చూపించాను, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఖరిని చెప్పినా కానీ ఎవరు వింటలేదా.
ఏం పేరు మీ పేరు? సత్యనారాయణ. ఈ ఊరేనా మీది?
ఉయ్యాలు చూసారా అదిరిపోయింది. ఇది ఎక్కువ ఫోటోషూట్లు ఉయ్యాలంటండి. అందరూ ఇక్కడ తెగ తీయించేసుకుంటారంటండి ఫోటోలు. మరి మనం ఊరుకుంటాం ఏంటండి, మనం ఒక నాలుగైదు లాగించేసుకున్నాం. అడ్డం తీయి నిలువు తీయని మా ఓడి బుర్ర తినేసానండి. ముంజికాయలు చూసారా, ఇందాక అతన్ని అడిగితే మనకేమో కళ్ళు ఉందన్నారండి. ఇవేమో ఓనర్ గారికి తెచ్చారంటండి. ఇక్కడ నాసులో కూడా చాలా రకాలు పెంచుతున్నారండి. చెరువులు చూసారా, అన్నీ చేపల చెరువులేనండి. ఇలా కూర్చోవడానికి మాత్రం అండి మంచి మంచి వెరైటీ బల్లలు మాత్రం భలే వేసారండి. చేపలు తింటే ఆరోగ్యానికి మంచిదేనండి. ఎక్కడికక్కడ బోర్లు ఉంటాయండి ఇక్కడ. కానీ మనం ఎందుకు తింటామండి, మనకేమో చికెన్లు మటన్లు కావాలండి. దారంతా చూసారా రకరకాల కాగితం పూలు ఎంత అందంగా ఉన్నాయో. మామూలు మొక్కలు కానీ మామూలు తలలో పెట్టుకునే పువ్వులు కానీ ఒక్క రకం లేదండి. ఎందుకంటే నాలాంటి వాళ్ళు కోసుకుపోతారని ఆయనకి భయం అనుకుంటండి. మళ్ళీ మన రాజ్యంలోకి వచ్చేసామండి ఫోటోలు వీడియోలు తీయించుకోవటానికి. ఇదో ఫోటోషూట్ ఏరియా అంటండి. బోల్డు మంది తీయించుకుంటారంటండి ఇక్కడ. కానీ ఎండాకాలం వల్ల కొంచెం ఆకులు ఎక్కువ లేవండి. టైర్లకు రంగులు చూసారా ఎలా వేసారో. మేము మధ్య మధ్యలో అప్పుడప్పుడు వెళ్తామండి. వెళ్ళినప్పుడల్లా టైర్లకు రంగులు మార్చేస్తారండి. బాగుంది కదండి.
మళ్ళీ నీరసం వచ్చి కూర్చున్నానండి. ఇలా తిరిగి తిరిగి రెండు గంటలు వీడియో తీశానండి. కానీ మీరు స్కిప్పింగ్ చేసేసి సగం సగం చూస్తారని పది నిమిషాలు కుదించేసి ఎడిటింగ్ చేసేసానండి. ఈ పువ్వుల పేర్లు తెలుసండి మీకు? ఫుట్బాల్ ఫ్లవర్స్ అంటారంటండి. మే నెలలో ఇడుతాయంటండి. మే ఫ్లవర్స్ అని కూడా అంటారంటండి. ఎంత బాగున్నాయండి పువ్వుల. ఇక్కడ ఇంకో ఇంకో రకం వెరైటీ ఉయ్యాల దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ కూడా చూసారా ఎంత బాగుందో వ్యూ. అప్పుడే చినుకులు మొదలైనాయండి. చెరువులో చినుకులు కనపడుతున్నాయా మీకు? నా ఎదరు చూసారా, మహారాణిలా నడుస్తుంది బాతు. ఇందాక మీకు చెప్పాను కదండి, ఇంకో చెక్క బండి ఉంది, పూర్వం బండి చూపిస్తానని, అదేనండి. దగ్గరికి వెళ్ళి చూపిందాం అనుకున్నాను కానండి, కుక్కను చూసి భయం వేసిందండి, తోక ఊపేస్తుందో అని. ఈ ఉయ్యాలు చూసండి మా వాడు కూడా పక్కన వచ్చి కూర్చుని ఊగుతాను అన్నాడండి. పాపం నీరసం వచ్చి, వద్దురా బాబా వీడియో ఎవరు తీస్తారా బాబా, నేను ఒకదాన్ని ఊగుతాను అన్నానండి. చెరువులో ఇక్కడ చినుకులు బాగా కనపడుతున్నాయండి. ఈ చోటు గుర్తుపెట్టారండి. మొన్న మా అబ్బాయి పుట్టినరోజు ఇక్కడేనండి. వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఇక్కడే చిన్నగా చిన్న పార్టీ చేసామండి. చూడకపోతే షార్ట్ వీడియోల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. వేలు ఖర్చు పెట్టకుండా ఉన్న ఊర్లోనే మంచిగా ఫోటోషూట్ చేయించుకోవటం మరి నాకు నచ్చిందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మరి ఒక లైక్ కొట్టి ఒక కామెంట్ పెట్టండి. వీడియో ముందు ముందుకు వెళ్ళాలంటే మరి మీరు ఇవన్నీ చెయ్యాలి కదండి. ఇంతకీ నా భాష యాస రెండు నచ్చినాయో లేదో చెప్పండి. లైకు సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఉంటానండి.